భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చేరుకున్న తీన్మార్ మల్లన్న పాదయాత్ర. మీడియాతో మాట్లాడిన మల్లన్న, కేసీఆర్ ప్రభుత్వాన్ని బొందపెట్టడమే నా లక్ష్యమని, ప్రజల సొమ్ము దోచుకున్న ప్రతి పైసాను కక్కిస్తానని, ప్రజల గొంతుగ్గా మీ ముందుకు పట్టభద్రులు ఎమ్మెల్సీ బరిలో ఉన్న తనను ఆశీర్వదించి గెలిపించాలని కోరిన మల్లన్న.
సింగరేణి పరిస్థితి ఏడుకొచ్చిందంటే సింగరేణిలో అడుగడుగున అవినీతి చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. సింగరేణి సీఎండీగా ఉన్నటువంటి శ్రీధర్ దాదాపు 350 కోట్ల డీజిల్ స్కామ్ లో ఉన్నాడు. మళ్ళీ ఆయనే సీఎండీగా కొనసాగుతా ఉన్నాడు. బొగ్గు అక్రమ రవాణా, ఓపెన్ కాస్ట్ల పేరు మీద దోపిడీ, రకరకాలైనటువంటి అంశాల్లో సింగరేణి మసకబారిపోయింది. ఒకప్పుడు సింగరేణి సంస్థ అంటే ఇది దేశానికి అన్నం పెడుతున్నటువంటి సంస్థ అనుకున్నాం. కానీ ఇప్పుడు దోపిడీదారులకు, దొంగల ముఠాలకు అన్నం పెడుతున్నటువంటి సంస్థగా మారిపోయింది. సోదరులారా, తెలంగాణ రాష్ట్రంలో ఇన్నిసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టినా కొత్తగూడెం గడ్డకు కొత్తగా వచ్చింది ఏమీ లేదు. గతంలో ఉన్న వైభవమే ఇంకా మసకబారిపోయింది. ఇక
ప్రశ్న కొలిమి సామాన్యుడు చెలిమి.
వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా 1650 కిలోమీటర్లు ఈ నియోజకవర్గంలో, ఉమ్మడి జిల్లాల్లో అయినటువంటి ఈ నియోజకవర్గంలో పాదయాత్ర చేస్తా ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా తీన్మార్ మల్లన్నకు ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నాడు. ఏ వర్గం చూసినా మల్లన్న మాకు అన్యాయం జరిగింది, మల్లన్న మాకు అన్యాయం జరిగింది, మీరు ఎన్నికల్లో గెలిస్తే తప్ప ఈ కేసీఆర్ అహంకారం దిగదు, ఈ కేసీఆర్ను ఖచ్చితంగా ఓడించాల్సిందే, టీఆర్ఎస్ పార్టీ మా వర్గాలకు అన్యాయం చేసింది, మా ఓట్లను దొబ్బుకపోయి మాకు కూడుగతి లేకుండా చేసింది, ఉద్యోగస్తులు నిరుద్యోగులు ఒక్కటేంటి సింగరేణి కార్మికుల దగ్గర నుంచి ప్రతి వర్గము టీఆర్ఎస్ ప్రభుత్వం బారిన పడి అన్యాయానికి గురైనటువంటి ప్రజలే ఉన్నారు. వాళ్ళందరి పక్షాన పోరాటం చేస్తేందుకు ఇవాళ సుదీర్ఘమైన పాదయాత్ర చేస్తా ఉన్నాం. కొత్తగూడెంలోకి ఇవాళ ఎంటర్ అయినాం. కొత్తగూడెం నుంచి భద్రాచలం, భద్రాచలం నుంచి మళ్ళొకసారి ఇటు నల్గొండ వైపు, ఖమ్మం వైపు మా పాదయాత్ర పోతా ఉంటది. సోదరులారా, నేను ఒకటే మాట విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ చట్టసభలో ఈ రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇప్పుడు పల్లా రాజేశ్వర్ రెడ్డి గెలిస్తే చట్టసభకు కట్టప్ప పోతాడు తప్ప ప్రశ్నించే గొంతు పోదన్న విషయాన్ని మీకు గుర్తించండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలాగే పార్లమెంటుకు ప్రశ్నించే గొంతు రేవంత్ అన్నను పంపుకున్నాం, ఇక్కడ అసెంబ్లీకి ప్రశ్నించే గొంతు రగన్నను పంపుకున్నాం. 19 కేసులు పెట్టుకొని ప్రజల తరఫున ప్రశ్నిస్తున్న తీన్మార్ మల్లన్నను కూడా మండలికి పంపిస్తారని ఇవాళ మాకు ఆశ కలిగింది. ఖచ్చితంగా ప్రజలు మాకు తోడుగా ఉన్నారు, అండదండగా నిలిచి మా పక్షాన నిలబడి జై మల్లన్న అంటా ఉన్నారు. ప్రశ్నించే గొంతులు ఖచ్చితంగా పంపుకుంటామని చెప్పి నిరుద్యోగులు మేధావులంతా ఇలా ఏకగ్రీవంగా మా ఇంట తిరుగుతూ ఉంటే ప్రజల్లో ఉన్న అసహనం ఏ పాటిదో మాకు అర్థమవుతా ఉంది.
ఈసారి రాబోయేటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కేసీఆర్ కాదు ఏ నాయకుడు నిలబడ్డా ఖచ్చితంగా డిపాజిట్లో రానటువంటి పరిస్థితిలోకి ఇవాళ నెట్టివేయబడ్డది. దమ్ముంటే కేసీఆర్కే చెప్తా ఉన్నా, ఈ ఎన్నికల్లో నువ్వు గజ్వేల్లో రాజీనామా చేసి నా మీద గెలిచి చూపెట్టు, మళ్ళీ నీ గురించి మాట్లాడనని చెప్పి నేను సవాల్ విసురుతా ఉన్నా. నేను ఇంకొక మాట చెప్తా ఉన్నా టీఆర్ఎస్ ప్రభుత్వానికి, ఇక చేసినటువంటి దుర్మార్గాలు చాలు, ఈ ప్రజలకు చేసిన అన్యాయాలు కట్టిపెట్టండి. ప్రజలంతా మేల్కొన్నారు, గతంలో ఉన్నట్టు లేరు. ఈసారి మీ పని అయిపోయింది. రాజకీయంగా టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి అసలైన ప్రజాస్వామ్యాన్ని నిర్మించడమే లక్ష్యంగా మా పాదయాత్ర సుదీర్ఘంగా కొనసాగుతాం.